నాక్కొంచెం తిక్కుంది, దానికో లెక్కుంది. ఈ డైలాగ్ పవన్ కళ్యాణ్ కోసం రాశారు. కానీ నిజం చెప్పాలంటే దర్శకుడు హరీష్ శంకర్కు కూడా బాగా సెట్ అవుతుంది. మనోడు మామూలుగానే స్ట్రెయిట్ ఫార్వర్డ్. అలాంటి వాడిని టచ్ చేస్తే రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. తాజాగా టాప్ సినిమాటోగ్రాఫర్కు హరీష్ గట్టి కౌంటర్ ఇచ్చారు. ఇంతకీ ఎవరైనా, అసలు ఆయన ఏం చేశాడు?
ఈ లైన్ హరీష్ శంకర్కు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆయన జోలికొస్తే నిజంగానే మంటెక్కిపోతుంది వెదర్. ఇప్పుడు ఇదే చేశారు ఈ దర్శకుడు. తనపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టాప్ సినిమాటోగ్రాఫర్ చోటాకే నాయుడుపై ఓ బహిరంగ లేఖ విడుదల చేసి సంచలనం సృష్టించారు Harish Shankar. ఈ లెటర్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. Harish Shankar తెరకెక్కించిన రామయ్య వస్తావయ్యకి కెమెరామెన్గా పనిచేశారు చోటా. ఆ సినిమా లొకేషన్స్లో దర్శకుడితో తనకు క్రియేటివ్ డిఫరెన్స్ వచ్చిందని, తను కొన్ని విషయాలు చెప్పాలని చూసినా వినే మూడ్లో లేడని చోటా చేసిన కామెంట్స్కు ఇప్పుడు హరీష్ కౌంటర్ ఇచ్చారు.
Harish Shankar ఒక డైరెక్టర్ ఉన్నాడు, రామయ్య వస్తాయా చేశారు. అతనితో చేసేటప్పుడు అతను దృష్టి, అతను ఊహ, అతను ఏదో అతను ఇదిలో ఉండేవాడు, అస్తమానం అడ్డుపడిపోతున్నాడు. రండి కదన్నా, ఇది కదన్నా, అది కదన్నా అని ట్రై చేశాను చెప్పడానికి. తను ఇనే మూడ్లో ఉండట్లా. I gave up. Okay, ఏం కావాలి నీకు, ఓకే, అలా అలా పని చేశాను. తనకి ఎలా కావాలో అలా చేసి ఇచ్చేసాను. సో రెండూ ఉంటాయి నా దగ్గర. మ్యాక్సిమం కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాను. కన్విన్స్ అయితే ఓకే, ఒకవేళ కన్విన్స్ కాకపోతే వాళ్ళకి ఏం కావాలనేది ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అందులో కూడా the best try చేస్తాను.
వింటున్నారుగా, ఈ కామెంట్స్కు డీప్గానే హర్ట్ అయ్యారు హరీష్. సమయం సందర్భం లేకుండా తనపై కామెంట్స్ చేయొద్దని, ఉన్న గౌరవం పోగొట్టుకోవద్దంటూ కాస్త ఘాటుగానే స్పందించారు Harish Shankar. రామయ్య వస్తావయ్యాకు కెమెరామెన్ను మార్చాలనుకున్నా, అలాగే అడ్జస్ట్ అయి పనిచేశానని కౌంటర్ వేశారు. మొత్తానికి చోటాపై హరీష్ రిలీజ్ చేసిన లెటర్ ఇప్పుడు సంచలనం రేపుతోంది.